కరీంనగర్ జిల్లా హుజురాబాద్ సైదాపూర్ శంకరపట్నం మండలాల్లో యూరియా కొరత రైతులను వేధిస్తుంది తెల్లవారక ముందే ప్రాథమిక సహకార సంఘాల ఎదుట బారులు తీరుతున్నారు సైదాపూర్ మండలం అమరగుర్తిలో రైతులు యూరియా కోసం చెప్పులు క్యూ లైన్లో పెట్టి టోకెన్లు తీసుకున్నారు బొమ్మకల్ ప్రాథమిక సహకార సంఘం పరిధిలో గల ఓ గ్రామానికి వంద బస్తాలు కేటాయించగా వాటి కోసం రైతులు ఎగబడ్డారు కొందరికే దొరికాయి సందట్లో సడమియ అన్నట్లు వ్యవసాయ అధికారులు సిబ్బంది వందకు డెయి నుంచి ఎనభై తొమ్మిది మాత్రమే ఇచ్చి వారి దగ్గర వాళ్లకు ఇచ్చారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నిర్లక్ష్యం వల్ల ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత వచ్చింది ఈ యూరియా కొరత వల్ల చెప్పులు ఆఫీసుల కాడ పెట్టుకొని లైన్లో నిలబడి బావి కాడ పనులు చేసుకోకుండా ఇబ్బందుల పాలవుతాను రైతులు మా పనులు ఎక్కడ అక్కడ పోతానే ఇది లైన్ ఎప్పుడు నిలబడాలి వ్యవసాయం ఎప్పుడు చేసుకోవాలి మా పరిస్థితి ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు రైతుల గోస గురించి రైతులను ఆలోచిస్తలేదు రైతుల గోస ఆలోచిస్తూ ఈ యూరియా కొరత రాబో ఇది మా యొక్క రైతు బాధ ప్రభుత్వం దగ్గర రైతులు ఎంతమంది ఉన్నారు ఎన్ని లక్షల ఎకరాల భూమి సాగులోకి వస్తాను ఎంత యూరియా మనకు అవసరం ఉండదనే అన్నీ అన్ని ఈ ప్రభుత్వం దగ్గర ఉండాలి వ్యవసాయ శాఖ ఏం చేస్తాను రైతుల బాధలు ఎందుకు పట్టించుకుంటలేదు ఇండియా ఎందుకు పెట్టుకోలేదు బాధ ఏంటి మాకు ఎట్లా యువతం చేసుకోవాలి ఎట్లా మా బాధ రైతుల గురించి పట్టించుకుంటలేదు ప్రభుత్వం నా పేరు రాజు నేను ఇక్కడ రాయకల్ కష్ట అధికారిలో పనిచేస్తున్నాను మన మండలికి ఈరోజు వచ్చేసి నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై విజయ బస్సులు వస్తున్నాయి నాలుగు వందల యాభై విజయ బస్సులలో బొమ్మకలకు వచ్చేసి వంద బస్సాలు అమ్మల వచ్చేసి వంద బస్సాలు గుళ్ళపల్లికి డెబ్బై ఐదు బుడిసిపాలకి వంద బస్తాలు పూజలపల్లికి డెబ్బై బస్తాలు ఇవ్వడం జరిగింది మనం రైతులని ఏంటంటే నిన్న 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 చెప్పడం జరిగింది పొద్దున కూడా చెప్పడం జరిగింది మనకి ఎంత అలా మనకి ఎంత అలాట్మెంట్ అయింది మనం ఎన్ని టోకెన్ ఇస్తామని ఇక్కడ అమరగుర్తిలో మనకు వంద బస్తాలు రావడం జరిగింది వంద టోకెన్లు రైతులకు క్యూరో నిల కివో నిలబెట్టి షుగర్ ముందు అయితే వస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అంటే మామూలుగా షార్టేజ్ ఉన్న విషయం కరెక్టే బట్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వరి ఏంటంటే పొట్టకు వస్తుంది పొట్టకచ్చేసరికి ఏంటంటే రైతులలో ఆందోళన బాగా అయిపోయింది అది పొట్టకొచ్చే ఏంటంటే రైతులు ప్రాక్టీస్ చేసేది ఏంటంటే యూరియాను పొటాషి చదువుకుంటారు ఎప్పుడైనా పొట్టకు వస్తుంది మరి రైతులకు కొంచెం ఏంటంటే ఆందోళన కలుగుతుంది దొరుకుతాయా ఒక ఆందోళన అయినా ఏంటంటే కొంచెం అది ప్రాబ్లమెటిక్గా ఉంది కానీ దాన్ని తగ్గ సరఫరా చేస్తుంది ఇది కూడా మనకు వ్యాగన్ వస్తుంది ఒక రెండు మూడు రోజుల్లో ఇదంతా క్లియర్ అయిపోతుంది అందరికీ రైతులందరికీ ఆందోళన అవసరం లేదు అందరికీ కూడా దొరుకుతుంది